సమకాలీన క్రికెట్లో ఎవరు గొప్ప క్రికెటర్? విరాట్ కోహ్లీనా, ఇంగ్లాండ్ ప్లేయర్ జో రూటా? ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో ఇదే హాట్ హాట్ డిబేట్గా నడుస్తుంది. ఎందుకంటే గత కొద్ది కాలంగా చూసుకోవచ్చు, ఇద్దరు కూడా సమకాలీన క్రికెట్లో గొప్ప ఆటగాళ్ళు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇద్దరు వాళ్ళ వాళ్ళ దేశాల తరపున అత్యంత కన్సిస్టెన్స్గా ఆడే క్రికెటర్లో వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ఉంటారు. ముఖ్యంగా సచిన్ టెండూల్కర్ తర్వాత ఇండియన్ క్రికెట్లో సచిన్ రికార్డులను కానీ అతని మైలురాళ్ళను కానీ అధిగమించే ఏకైక క్రికెటర్గా కోహ్లీ పేరు చెప్తారు. గత కొంతకాలంగా ఇది రుజువవుతుంది రుజువైంది కూడా చాలా సందర్భాలు. ఇప్పటికే చాలా రికార్డులు కోహ్లీ అధిగమించాడు సచిన్ పేరిట ఉన్న రికార్డులు. At the same time Joe Root కూడా కొన్ని సచిన్ రికార్డులు బ్రేక్ చేశాడు. సో ఇన్ ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య కంపారిజన్ అనేది చాలా కాలంగా నడుస్తుంది. సో ప్రస్తుతం రూట్ కూడా అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. గత ఏడాది కాలంగా ప్రస్తుతం జరుగుతున్న శ్రీలంకతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో కూడా ఇంగ్లాండ్ తరపున అద్భుతంగా ఆడుతున్నాడు Root. At the same time ఇప్పుడే ఆ చర్చ మరోసారి తెరపైకి వచ్చింది. సో ఇక్కడ మనం కంపేర్ చేస్తే కనుక ఒక విధంగా ఏదైతే వీళ్ళ కంపారిజన్ చూసుకుంటే కోహ్లీ ఇప్పటి వరకు నూట పదమూడు టెస్ట్ మ్యాచ్ల్లో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పరుగులు చేశాడు. ఇందులో సెంచరీలు ఇరవై తొమ్మిది ఉన్నాయి. అలాగే రూట్ నూట నలభై ఐదు మ్యాచ్ల్లో పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఏడు పరుగులు చేశాడు. ఎట్ the same time ఇందులో సెంచరీలు ముప్పై నాలుగు ఉన్నాయి. అంటే దాదాపు కోహ్లీ కంటే కూడా రూట్ ముప్పై రెండు మ్యాచ్లు ఎక్కువ ఆడాడు. సో ఈ యావరేజ్ కూడా అబోవ్ ఫిఫ్టీ ఉండటం, అంటే ఇద్దరు కూడా తీవ్ర ఒత్తిడిలో ఏదైతే బాగా ఆడుతారన్న ఒక అద్భుతమైన ఆటగాళ్ళగా చెప్తారు అందరూ కూడా. ఎందుకంటే ఒత్తిడిలో ఉన్నప్పుడు ముఖ్యంగా టెస్ట్ ఫార్మేట్ ఏదైతే రెడ్ బాల్ క్రికెట్లోనే ఆటగాడి నైపుణ్యం అనేది మనకు బయటకు వస్తూ ఉంటుంది, వెలుగు తీస్తుంది ఏదైతే టెస్ట్ ఫార్మేట్. ఎందుకంటే టీ ట్వంటీ అంటే నాలుగు ఓవర్లు ఐదు ఓవర్లు ఆడేసి వెళ్ళిపోవడం, అలాగే వన్డే అంటే ఒక మంచి పార్ట్నర్షిప్. కానీ టెస్ట్ ఫార్మేట్ అలా కాదు. జట్టు కీలక క్లష్ కష్ట సమయంలో ఉన్నప్పుడు ఒక మెరుగైన సెంచరీ, ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడితే కనుక జట్టుని గెలిపించిన సందర్భాలు లేదా జట్టుని ఓటమి నుంచి గట్టెక్కించిన సందర్భాలు ఉన్నప్పుడే ఆటగాడి సత్తా అనేది బయటకు వస్తుంది. సో ఇద్దరు కూడా కోహ్లీని కానీ రూట్ని కానీ కంపేర్ చేస్తే వాళ్ళ వాళ్ళ దేశాలకి ఇద్దరు కూడా ఇటువంటి ఇన్నింగ్స్లు ఎన్నో ఆడారు. అయితే ఈ సమయంలో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే రూట్ కంటే కోహ్లీ ఒక కొంచెం ఎడ్జ్లో ముందే ఉన్నాడని చెప్పుకోవాలి. ఒక బెటర్ క్రికెటర్గా కోహ్లీనే చెప్తున్నారు చాలామంది. ఎందుకంటే దీనికి కారణాలు రెండు మూడు మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కోహ్లీ అగ్రెసివ్ అప్రోచ్, అలాగే కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్. అగ్రెసివ్ ఎంత మైదానంలో ఎంత అగ్రెసివ్గా ఆడతాడు, ఎంత కన్సిస్టెంట్గా పెర్ఫామ్ చేస్తాడని చాలా సందర్భాల్లో ఫ్యాన్స్ చూస్తూనే ఉంటారు. కెప్టెన్గా ఉన్నప్పుడు లేదా కెప్టెన్గా లేనప్పుడు, అంటే బ్యాట్తో పాటు మాటతోనూ సమాధానం ఇచ్చే ఒక అగ్రెసివ్ అప్రోచ్ అదే ఉంటుందో కాబట్టి అది కోహ్లీకి మేజర్ అడ్వాంటేజ్. సో రూట్ కూడా ఆడుతున్నప్పుడు కూడా అతను ప్రశాంతంగా ఆడతాడు. రూట్ని మనం మా రో కోహ్లీతో కంపేర్ కంటే కూడా ద్రావిడ్ అలాగే లక్ష్మణ్ లాంటి ఒక లాంగ్ ఇన్నింగ్స్లు ఆడే ఒక బ్యాటర్గా చూడొచ్చు. అయితే ఇక్కడ రూట్ని కానీ కోహ్లీ కానీ కంపేర్ చేసే విషయంలో ఏ దేశాల మీద ఎక్కువగా ఆడారు, ఎంత ఆధిపత్యం కనపరిచారు అనేది చూడాలి. ఇక్కడ ముఖ్యంగా రూట్ కోహ్లీ కంటే వెనకబడ్డానికి కారణం రూట్ ఎక్కువగా టెస్ట్ క్రికెట్ మ్యాచ్ల మీదే, టెస్ట్ ఫార్మేట్ మీదే ఫోకస్ చేశాడు. ఆస్ట్రేలియా లేదా ఇంగ్లాండ్లో మెరుగ్గా రాణించిన సందర్భాలే ఎక్కువగా ఉన్నాయి రూట్కి. ఎందుకంటే యాషెస్ సిరీస్ లాంటి సిరీస్లు ఆడుతున్నప్పుడు, అలాగే ఇంగ్లాండ్ హోమ్ గ్రౌండ్లో ఆడు కండిషన్స్ తనకు అలవాటు కాబట్టి. సరే, at the same time Kohli మాత్రం అలా కాదు. Australia, South Africa, England, Windies వీళ్ళు పేసర్ల ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది ఈ టీమ్స్లో. సో అటువంటి టీమ్స్ మీద వాళ్ళ బౌలింగ్ని సమర్థంగా ఎదుర్కొంటూ కోహ్లీ రికార్డులు సాధించాడు. సో చాలా ఇన్నింగ్స్లు ఉన్నాయి, మ్యాచ్ విన్నింగ్ పెర్ఫార్మెన్స్లు కోహ్లీకి ఎక్కువగా ఉన్నాయి. సో కోహ్లీతో పోలిస్తే రూట్ కాస్త వెనకడుగు వెనకబడ్డానికి కారణం కూడా ఇదే మేజర్గా మనం చెప్పుకోవాలి. సో ఓవరాల్గా ఇప్పటివరకు చాలామంది కంపేర్ చేస్తున్నప్పుడు ఇదే చూస్తారు, టెస్ట్ ఫార్మేట్ కోహ్లీ కంటే రూట్ ఎక్కువ ఆడడం. సో మేబీ కోహ్లీ కానీ రూట్ కానీ ఇంకొక కనీసం మూడేళ్ళు క్రికెట్ వరల్డ్ క్రికెట్లో వాళ్ళ డామినేషన్ అనేది ఉంటుంది. సో ఈ సందర్భంలో వాళ్ళు ఎలా ఎంతవరకు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తారు. అలాగే ఎట్ the same time రూట్తో పోలిస్తే ఫిట్టెస్ట్ క్రికెటర్ కోహ్లీ. ఈ మాత్రం ఖచ్చితంగా వరల్డ్ క్రికెట్లోనే ఒక బెస్ట్ ఫిట్టెస్ట్ క్రికెటర్ ఎవరైనా ఉన్నారంటే అది కోహ్లీ మాత్రమే. మిగిలిన ఏ ఆటగాడితో పోల్చి చూసినా చూడ చూడ కూడా ఇది చూడాల్సిన సందర్భాలు చాలా ఉన్నాయి, గతంలోనే మనం చూసాం. సో ఇది కూడా ఒక రీజన్. సో నిలకడగా ఆడడం, అగ్రెసివ్ అప్రోచ్, అలాగే రూట్ కంటే తక్కువ టెస్ట్లు ఆడడం కూడా మరో కారణం. సో యావరేజ్ పరంగా చూసుకున్నా, అగ్రెసివ్ అప్రోచ్ చూసుకున్నా, మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్లు చూసుకున్నా రూట్ కంటే కోహ్లీ బెటర్ బెటర్గా ఉన్నాడనేది చాలామంది అభిప్రాయం. ఫ్యాన్స్ కూడా ఓకే ఏదైతే మాజీ క్రికెటర్లు కానీ ఫ్యాన్స్ కానీ ఇదే కంపేర్ చేస్తున్నారు. సో సచిన్ రికార్డులు ఇద్దరిలో ఎవరు బద్దలు కొడతారు, మరిన్ని అందుకుంటారు అనేది విషయాన్ని పక్కన పెడితే ఇద్దరు కూడా తమ తమ ఈ తరం అంటే సచిన్ ఆడిన సిచ్యువేషన్ వేరు, అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఎందుకంటే ఇప్పుడు బ్యాటర్లకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది, పవర్ ప్లే అంటే చాలా ఉంటాయి కాబట్టి కొన్ని కండిషన్స్ కానీ అప్పటి పరిస్థితులు, అప్పటి రూల్స్, ఇప్పటి రూల్స్ కంపేర్ చేసుకుంటే కనుక. సో సచిన్ రికార్డులు కొట్టే మొనగాడు ఎవరంటే ఖచ్చితంగా ఈ విషయంలో కొంచెం ఎడ్జ్ ఏదైతే ఖచ్చితంగా కోహ్లీకే ఉంది. సో ఇంకా నూట పదమూడు టెస్టులే ఉన్నాయి, కనీసం సచిన్ రెండు వందల టెస్టులు ఆడాడు. సో ఇక్కడ ఈ వీళ్ళిద్దరూ ఇంకా రూట్కి ఇంకొక యాభై ఐదు టెస్టుల వరకు అవకాశం ఉంది. సో కో రూట్ కంటే కూడా కోహ్లీకి కొంచెం అడ్వాంటేజ్ ఉండడానికి కారణం తక్కువ టెస్టులు ఆడడం, ఎక్కువ పరుగులు చేయడం. సో మేబీ రూట్ కంటే కూడా కోహ్లీ గొప్ప ఒక బెస్ట్ క్రికెటర్ అని చెప్పడానికి ఈ ఉదాహరణలే చాలామంది చెప్తున్నారు.